Hi friends, welcome back to my channel. ఈరోజు బీరకాయ కూరని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. వితౌట్ వాటర్ కొన్ని ఇంగ్రీడియంట్స్తో టేస్టీగా బీరకాయ కూరని ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో, అలాగే అందులోకి జొన్న రొట్టెని కూడా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా బీరకాయల్ని పీల్ ఆఫ్ చేసుకొని పైనంతా తీసి నీట్గా అన్నీ కడిగి శుభ్రంగా కడుక్కొని కట్ చేసి పెట్టుకునేసాను ఇలాగా. ఇప్పుడు కూర ప్రాసెస్ చూద్దాము. కడాయి పెట్టేసాను. కడాయి కూడా వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసేసి, చాలా ఈజీ అండి ఈ కూర. ఎక్కడ నేను వాటర్ వాడను, మసాలా మసాలాలు కూడా ఎక్కువ వేయకుండా ఈజీగా చేసేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుంది, రొట్టికి కానీ చపాతీకి కానీ. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది కదా, ఆవాలు వేసుకున్నాను, కొద్దిగా జీలకర్ర, పోపు దినుసులు వేసుకోండి అంతే. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు. కరివేపాకుని ఇలా సుంచి వేసేయడం వల్ల బాగా సువాసనగా ఉంటుందండి. అలాగే నాలుగు వెల్లుల్లి రెబ్బలు దంచి వేసుకున్నానండి. వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోండి నాలుగు. అవి కొద్దిగా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలన్నీ కట్ చేసి వేసేసుకుందాము. ఇక్కడ నేను బీరకాయలు ఒక అర కేజీ అన్ని తీసుకున్నాను. అందులోకి రెండు ఉల్లిపాయలు, రెండు టమాటాలు వాడుతున్నాను. టమాటాలు కూడా వేగినాయి, ఎక్కువ వేగే అవసరం లేదు, కొద్దిగా పచ్చివాసన పోతే చాలు. ఇప్పుడు టమాటాలు కూడా వేసేసుకుందాము. టమాటాలకి కొద్దిగా ఉప్పు వేస్తే టమాటాలు మగ్గిపోతాయి. బీరకాయలు త్వరగా మగ్గిపోతాయి. దాంట్లో వాటర్ క్వాంటిటీ కూడా ఉంటుంది కదా, మనము నీళ్ళు వేసే అవసరం లేదు. అదే బీరకాయలో నీళ్ళు ఇడిచి కూర బాగా మెత్తగా గుజ్జుగా బాగా వస్తుందండి. ఇప్పుడు టమాటాలు కూడా సగం మెత్తగా అయిపోయినాయి. ఇప్పుడు బీరకాయలతో పాటు ఇంకా సగం బాగా మెత్తగా అయిపోతాయి. ఈ బీరకాయను కూడా వేసి అదే ఆయిల్లో బాగా కలుపుకుందాము. ఇప్పుడు ఉప్పు, కారము, పసుపు వేసుకుందాం. ఉప్పు టమాటాలో వేసినాం కదా, చూసి వేసుకోండి. అలాగే కొద్దిగా ధనియాల పొడి వేస్తున్నాను. ఏం ఎక్కువ మసాలా లేదండి, పసుపు, కారము, కొద్దిగా ధనియాల పొడి అంతే, మూడే ఐటమ్స్. మన ఉప్పు రుచికి తగినంత ఉప్పు వేసుకోండి. అన్నీ కలిపేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేయండి. అది మగ్గుతూ ఉంటుంది. అంతలోపల మనం వేరే పనులు చేసుకోవచ్చు. మగ్గి అదే వాటర్ ఇడుస్తుంది కదా, అదే ప్లేట్కి వచ్చిన నీళ్ళు అంతే చాలా, అంతలోనే మగ్గేస్తుంది బాగా. బీరకాయలో నీళ్ళు ఉంటుంది, నీళ్ళ అంశం ఉంటుంది కాబట్టి మనం వాటర్ ఒక్కడ వాడొద్దండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, రైస్కి కూడా తినొచ్చండి, బాగుంటుంది. బీరకాయ ఉడికిందో లేదో చూసేసి ఇంకా దించుకునేదే. ఇంకొద్దిగా ఉడకాలనిపిస్తే ఇంకొంచెంసేపు మూత పెట్టేయండి. అలాగే మెత్తగా అయిపోతుంది బాగా. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టి బాగా మగ్గించుకున్నాను చూడండి. బీరకాయ కూర, మన బీరకాయ కూర రెడీ అయిపోయింది. ఇంతే అండి. ఏం సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా బ్యాచిలర్స్ కూడా చేసుకోవచ్చు.
ఇప్పుడు అందులోకి జొన్న రొట్టె చేస్తున్నాను. జొన్న పిండి జొన్న రొట్టెకి ఎప్పుడు కానీ మనం వేడి నీళ్ళు వేసుకుంటేనే రొట్టె బాగా వస్తుంది. దాంట్లో జిగి ఉండదు కాబట్టి, అంటే గ్లూటన్ ఉండదు. మనము వాటర్ హాట్ వాటర్ వేసుకొని ఇలా బాగా గరిటతో కలుపుకోవాలి పిండిని. మీకు సపరేట్ జొన్న రొట్టె ఒకటి చూపించమంటే నేను ఇంకొకసారి ఎప్పుడైనా చూపిస్తాను. ఇప్పుడు ఇలాగే క్లుప్తంగా కొద్దిగా చూపిస్తున్నాను, చూసుకునేయండి. జొన్న పిండిలో వేడి నీళ్ళు ఇలా వేస్తూ మనకి ఎంత కావాలో కలుపుకోండి. ఇది చపాతీ పిండిలాగా ముద్దగా కలపకూడదు, ఇలా పొడిగా కలిపి మూత పెట్టేస్తే ఆ వేడికి ఆ వాటర్ హాట్ వాటర్ వేసాం కదా, ఆ వేడికి బాగా మగ్గుతుంది. ఒక ఐదు నిమిషాలు అలా పక్కన పెట్టేసి ఇప్పుడు మనం ముట్టగలిగినంత వేడి ఉన్నప్పుడు చేయితో ఇలా అనుకొని బాగా దీన్ని నాదుకోవాలండి. నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా గోధుమ జొన్న పిండిని ఇలా నాదుకోవాలి. గోధుమ పిండిలా కాదు ఇది, కొంచెం ఇలా మనము జిగి చేసుకోవాలి. ఇలా బాగా అనుకుంటే మనకి రొట్టి ఎక్కడ చుట్టూ కంటాలు చీలకుండా నీట్గా వస్తుంది. మనకి ఎంత కావాలో సైజ్ తీసుకొని చపాతీ ముద్ద తీసుకున్నట్లు ఇలా నేను చూపిస్తున్న విధంగా రొట్టి తట్టుకోవాలి. మీకు ఇలా రాదంటే చపాతీ తిక్కేది ఉంటుంది కదా, దాంతో కూడా తిక్కోవచ్చు. ఇది ఈజీ, ట్రై చేయండి. కింద పిండి వేసుకొని చేయికి పిండి అంటుకుంటూ మన ఫింగర్స్ అన్ని ఇట్లా వెడల్పుగా చేసి కొడుతూ ఉంటే వెడల్పు అయిపోతుంది. చాలా అది ఒకసారి నేర్చు వస్తుందండి చేస్తూ చేస్తూ. ఇంతే రొట్టి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము కాల్చేసి చూపిస్తాను. ఇక్కడ అతుక్కుందేమో చుట్టూ ఇలా గరిటతో అనుకునేసి ఇలా చేతిలోకి తీసుకొని కిందిది పైకి వచ్చేలాగా ఇలా వేస్తే కింద పిండి ఉంటుంది కదా, ఆ పిండికంతా వాటర్ అంటించేయాలండి. ఈ జొన్న రొట్టెకి మనం నూనె ఎక్కడ వాడం కదా, నీళ్ళతోనే ఇలా కాల్చి అంటించేసి ఆ నీళ్ళు ఆరిపోయినట్లు తెలుస్తుంది మనకి అప్పుడే. అప్పుడు మనం రొట్టిని తిరిగేసుకోవాలి. ఇంతే అండి రొట్టి చేసుకోవడము. అది కావాలంటే మీకు సపరేట్ వీడియో పెడతాను, మీరు చూసుకొని చేసుకోవచ్చు. ఇది బీరకాయ జతలో మేము రొట్టె చేసి అది అలాగే ఒక క్లిప్ పెట్టాను మీకు. ఇంతే అండి, మంచి హెల్తీ ఫుడ్ అండి. చపాతీ కన్నా జొన్న రొట్టి మంచిది కదా, అప్పుడప్పుడు ట్రై చేయండి. రొట్టి బీరకాయ రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు చెప్పండి. ఇంకొక రొట్టి ఇలా బట్ట చేయితో నీళ్ళు అద్దే కష్టమవుతుంది కదా, వేడి ఉంటుంది అనుకుంటే ఒక బట్టతో తేమను అద్దుకొని లైట్గా ఇలా రుద్దండి. ఎంత పిండి దగ్గర ఇలా అంతా అంటించేస్తే అయిపోతుంది, రొట్టి రెడీ అయిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి. నేను చేసిన వంటలు మీరు ట్రై చేస్తున్నారా అని కామెంట్ చేయండి. మీకు ఎలా వచ్చాయో అని నాకు తెలుస్తుంది కదా. చూడండి, ఇంతే జొన్న రొట్టి బీరకాయ హెల్తీ ఫుడ్ రెడీ అయిపోయింది. పాతకాలం అని మనము మిస్ అవుతుంటాం కదా, ఇలా అప్పుడప్పుడు చేసుకుంటే మన పిల్లలకు కూడా తినిపించిన వాళ్ళం అవుతాము. ట్రై చేయండి తప్పకుండా. ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. ఇంతే అండి, బీరకాయ కూర రొట్టి రెడీ అయిపోయింది. మీరు ఇంతసేపు నా వీడియో చూసినందుకు thanks అండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.